హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పంచలోహంలో ఆల్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మంచి crazy crazy and trending collections, అది కూడా మనకి రీస్టాక్ అయిన మోడల్స్ అనమాట. కొన్ని రీస్టాక్ అయ్యాయి, కొన్ని కొత్త మోడల్స్ అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ మీరు చూస్తున్నది వచ్చేసి మ్యాంగో డిజైన్ మోడల్లో పంచలోహం నెక్ సెట్ అండి. నెక్ సెట్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే మినీ హారం లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా చాలా మంచి పేస్టల్ కలర్, అంటే మింట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. అండ్ మనకి టోటల్గా ప్యూర్ ఇంపార్ట్ మెటీరియల్లో వస్తుంది with screw back ear rings అండి. సో మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. లుక్ వైజ్ కూడా మనకి టోటల్ గోల్డ్ లాగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి మువ్వలు వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి మామిడి పిందెలు మింట్ గ్రీన్ కాంబినేషన్లో మనకి మిడిల్ పార్ట్లో స్టోన్ వస్తుంది. చుట్టూతా కూడా వైట్ స్టోన్స్ వస్తాయి అనమాట, డైమండ్ కటింగ్వి. అలాగే ఇక్కడ మామిడి పిందెలు కూడా మనకి చూడండి మొత్తం గోల్డ్ ప్యాటర్న్ లుక్ అయితే వస్తుంది. సో బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ పీస్ అనమాట. చాలా evergreen piece, unique piece. So back side వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో నచ్చినట్లయితే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి మనకి back screw back ear rings వచ్చేస్తాయి. కంప్లీట్గా గోల్డ్ రిప్లికా అనమాట, ఓకేనా? So gold replica neck set, stones కూడా మనకి డైమండ్ ఫినిషింగ్ లాగా ఉంటాయి. సో లుక్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా గార్జియస్ ఉంటుంది సెట్ అయితే. ఓవరాల్గా చూసుకున్నట్లయితే సేమ్ ఇంకా గోల్డ్ అని అనుకుంటారు, అంత బాగుంటుంది, ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు మీరైతే. కలెక్షన్ అయితే చాలా unique collection, just for 1450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద రన్ అవుతున్న వాట్సాప్ నంబర్ 8143268921కి పిన్ చేసేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1450 ఫ్రీ shipping అండి. చాలా reasonable price and pure important material, life time guarantee. Party wear use చేసుకుంటారు కాబట్టి పాలిష్ కూడా మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. మీరు ఇది విత్ పాలిష్ ఐటమ్స్ కాబట్టి మీరు వాడకపోయినా నల్లబడవండి, ఆ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఓకేనా? విత్ పాలిష్ కాబట్టి, వితౌట్ పాలిష్వి మాత్రమే వాడకపోతే నల్లబడతాయి, కానీ విత్ పాలిష్ ఐటమ్స్ ఏంటి అంటే వాడకపోతే నల్లబడవు, ఓకే? సో మీకు లైఫ్ టైం ఇంకా ఎక్కువ కలర్ అనేది గ్యారంటీ వస్తుంది. జస్ట్ ఫర్ 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అలాగే మనకి ఆఫ్లైన్ కూడా ఉంది, Guntur RTC colony house visit కూడా ఉంటుంది, మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు. బట్ వాట్సాప్ కాల్స్ మాత్రమే చేయండి. నార్మల్ కాల్స్ మీకు ఒక కాల్ వచ్చేసరికి ఇంకో కాల్ వస్తూ ఉంటుంది, సో మీకు కలవండి. సో మా ఫోన్ ఏదో కలవదు అనుకుంటారు మీరు, అలా కాదు. కాల్స్ రెగ్యులర్గా పాత వీడియోస్, కొత్త వీడియోస్, ఎంక్వైరీస్, కొత్తవి కావాలి అనుకున్న వాళ్ళు, పార్సిల్స్ రాలేదు అనుకున్న వాళ్ళు, ఇవన్నీ వీళ్ళందరూ కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు కాల్స్ అనేవి మ్యాక్సిమం కలవు, ఓకే? మీరు వాట్సాప్ కాల్ చేశారు అంటే నేను మళ్ళీ మీకు చూసుకొని ఒకవేళ ఇన్ టైంలో లిఫ్ట్ చేస్తాను, లేదంటే లిఫ్ట్ చేయలేకపోతే మళ్ళీ కాల్ బ్యాక్ చేసేస్తాను చూసుకొని, ఓకేనా? సో మీరైతే వాట్సాప్ కాల్స్కే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే మనం ఆర్డర్స్ కూడా వాట్సాప్లోనే తీసుకుంటున్నాం కాబట్టి వాట్సాప్ కాలే ప్రిఫర్ చేయండి, ఓకే? సో నెక్స్ట్ వచ్చేసి మీకు ముత్యాలు, పగడాలు, అలాగే గుండ్లమాలలకి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బ్యూటిఫుల్ లాకెట్స్ నేను ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకొని తెప్పించుకున్నానండి, ఓకేనా? సో లాస్ట్ టైం వచ్చేసి మనం వెండర్స్ దగ్గర తీసుకున్నాము. ఈసారి ఏంటంటే నేను ఓన్గా ఈ లాకెట్ అనేది డిజైన్ చేయించుకున్నాను పంచలోహంలో. పంచలోహం విత్ కాపర్ బేస్డ్ గుండ్లమాలలు, ముత్యాలు, అలాగే పగడాలు, బ్లాక్ బీడ్స్. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. డాలర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మీకు 1150 రూపీస్ పడుతుందండి. డాలర్ వచ్చేసి ఈ డాలర్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. మనం ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయించుకున్న డాలర్ అండి. ఈ డాలరు ప్యూర్ ఇంపాన్ మెటీరియల్తో వస్తుంది. విత్ మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఫుల్ క్లోజ్డ్, అలాగే మైక్రో పాలిష్తో వస్తుంది అనమాట. సో మనకి 650 కాస్కాయ గుండ్ల మాలలు ఉన్నాయి కదా, వాటికి అటాచ్ చేసేసాను. చాలా చాలా బాగుంటుంది. మంచి క్రేజీ ఉన్న లాకెట్ అండి. చాలా మంది రీసెంట్గా కూడా ప్రీవియస్ వీడియో చూసి రీసెంట్గా కూడా ఆర్డర్స్ తీసుకుంటున్న డిజైన్ అనమాట ఇది. సో అందుకని నేను ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకున్నాను బల్క్గా డాలర్స్ వరకు. సో మనకి ఎటు ఇంకా కాస్కాయ గుండ్లు ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనకి పగడాలు, ముత్యాలు రెగ్యులర్ వాంటింగ్ ఐటమే కాబట్టి ఇవి తెప్పిస్తూ ఉంటాను కాబట్టి సో వాటికి అటాచ్ చేసేసాను నేనే. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. లెంత్ అయితే 27 ఇంచెస్ ఉంటుందండి. చైన్ లెంత్ 26 ఉంటుంది. డాలర్ లెంత్ 1 ఇంచ్ తీసుకున్నట్లయితే టోటల్గా మీకు 27 ఇంచెస్ అయితే ఉంటుంది. సో 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి విత్ డాలర్తో. సో వితౌట్ డాలర్ కూడా తీసుకోవచ్చు మీరు. విత్ డాలర్తో అయితే 1150 అవుతుంది. సో ఓన్లీ డాలర్ కావాలి అన్న ఇస్తాను. ఓన్లీ డాలర్ అయితే 550 రూపీస్ అవుతుందండి. ఓకేనా? సో ఓన్లీ డాలర్ అయితే 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చైన్ విత్ డాలర్ వచ్చేసి 1150 రూపీస్ అండి. Only chain 650, only dollar 550. Dollars విడిగా కూడా ఇస్తాను. చెప్పాను కదా ఓన్గా మేక్ చేయించుకున్నాను అని చెప్పేసి ఇవి డాలర్స్ విడిగా కావాలని అని ఇస్తాను, ఎన్ని కావాలి అన్నా ఇస్తాను. ఓకే, సో బల్క్గా కావాలంటే కొంచెం టైం పడుతుంది. బట్ మనకు ఒక 10-15 పీసెస్ అయితే కనుక మీకు ఒక్కొక్కరికి ప్రొవైడ్ చేయడానికి నాకు ఇబ్బంది ఉండదు. Okay, so 1150 rupees free shipping అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1150 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ సేమ్ డాలర్తో నేను పగడాలది కూడా అటాచ్ చేసేసానండి. పగడాలు కూడా మంచి క్వాలిటీ పగడాలు అనమాట. చాలా బాగుంటాయి రెడ్డిష్ పగడాలు. స్టోన్స్ ఎవ్రీథింగ్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. సో 1150 రూపీస్తో వస్తుంది ఇది కూడా. డాలర్ వచ్చేసి ఈ విధంగా స్టోన్ వర్క్తో వచ్చేస్తుంది. Pink and white combination stones, కింద కూడా హ్యాంగింగ్ ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో పగడాలు విత్ గుండ్లమాల ఇలా వస్తుందన్నమాట. లెంత్ వచ్చేసి ఇది కూడా 27 ఇంచెస్ ఉంటుందండి. Chain 26 and dollar 1 inch, టోటల్గా 27 ఇంచెస్ అయితే వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1150 rupees free shipping. 1150 free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only chain 650, only dollar 550 and including chain with dollar 1150. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మంచి క్రేజీ అండ్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట ఇది మనకి. ఓకేనా? మన ఛానల్లో రెగ్యులర్గా కావాలి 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 అనే ఐటమ్ ఇది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ముత్యాలండి. ముత్యాలతో నేను సేమ్ డాలర్ మేక్ చేయించాను. అయితే ముత్యాలకి మధ్యలో మనకి ఇట్లా గోల్డ్ బిట్స్ వేయించాను కదా, సో వీటికి కూడా ఎంత క్రేజ్ ఉందోనండి. చాలా చాలా బాగుంటుంది ముత్యాల హారము విత్ ఈ డాలర్తో అనమాట. ఇది వచ్చేసి 1250 రూపీస్ పడుతుందండి. డాలర్ వచ్చేసి మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఓకేనా? సో ముత్యాలు వచ్చేసి మనకి ఇక్కడ మధ్యలో గోల్డ్ ఇవి ప్లేట్స్ వచ్చేస్తాయి, పంచలోహం ప్లేట్స్ అండి ఇవి కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న క్యాప్స్ కూడా వచ్చేస్తాయి పర్ల్స్కి. లెంత్ చూసుకున్నట్లే ఇది కూడా మనకి 27 ఇంచెస్ వస్తుందండి. మిడ్ లెంత్ వస్తుంది. మరి హెల్దీగా ఉన్న వాళ్ళకైనా సరే మిడ్ లెంత్ వరకు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. Excellent item. Just for 1250 rupees free shipping.
సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 1250 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మనం చూసుకున్నా కానీ రియల్ గోల్డ్ లాగా ఉంటుంది, గోల్డ్కి మించి ఉంటుందన్నమాట. సో ఏ మాత్రం తీసిపోదండి గోల్డ్కి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. డాలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి బ్యూటిఫుల్ డాలర్ అనమాట. So 1250 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Only for 1250 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Just for 1250 rupees free shipping. ముత్యాల మాల విత్ డాలర్తో వస్తుంది. సో ఓన్లీ చైన్ వచ్చేసి 750, ఓన్లీ డాలర్ వచ్చేసి 550, including chain with dollar 1250. Okay, so ఈ త్రీ మనకి చైన్స్కి కూడా ఆప్షన్స్ ఉన్నాయి. చైన్గా తీసుకోవచ్చు, డాలర్గా తీసుకోవచ్చు, విడివిడిగా తీసుకోవచ్చు, కలిపి తీసుకోవచ్చు, మీ ఇష్టం. Okay, 8143268921 WhatsApp enquiry number. Okay, so ఈ త్రీ కూడా చాలా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహం డాలర్ విత్ 850 బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా. సో ఆ డాలర్కి మనము ఇది చేసామండి, ఇది అటాచ్ చేసేసాము. సో లుక్ అయితే రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఎక్సలెంట్ పీస్ అనమాట. చాలా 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 బాగుంటుంది. మూడు వరుసలు వచ్చేస్తుంది మనకి ఇక్కడ. అండ్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇదేంటంటే కంప్లీట్గా మనకి గోల్డ్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనకి చిన్న చిన్న కాసికాయ గుండ్లు, అలాగే మనకి ఇక్కడ బ్లాక్ బీడ్కి వచ్చేసి ఇక్కడ క్యాప్ వచ్చేస్తుంది, చూసుకోవచ్చు మీరు. జూమ్ చేసి చూపిస్తున్నాను. క్యాప్స్ వచ్చేస్తాయి. అలాగే మనకి ఇక్కడ మళ్ళీ బ్లాక్ బీడ్స్ అట్లా ఇంచు ఇంచు తేడాతో ఇలా వచ్చేస్తుంది అనమాట. సో డిజైన్ అయితే చాలా బాగుంటుంది, కంప్లీట్గా గోల్డ్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి లెంత్ 28 ఇంచెస్ ఉంటుందండి విత్ డాలర్తో కలుపుకొని. ప్రైస్ వచ్చేసి 1250 rupees free shipping. Chain 850 అండి, డాలర్ వచ్చేసి 450. టోటల్గా మీరు తీసుకున్నట్లయితే 50 లెస్ అవుతుంది. ఓకేనా, 1250 ఫ్రీ shipping అండి. డాలర్ కూడా మనకి పంచలోహం డాలరు, పంచలోహం డాలరు చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ వేసుకున్నా కానీ లుక్ అయితే సో టోటల్గా గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. 1250 రూపీస్ ఫ్రీ shipping. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 28 inches length, 28 inches length అండి. చాలా బాగుంటుంది. హెల్దీ నెక్ అయినా కానీ మనకి మిడ్ లెంత్ కంటే కొంచెం ఎక్కువే వస్తుంది, ఎందుకంటే ఇది 28 ఇంచెస్ ఉంది కాబట్టి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి నానూస్లో మనకి ఈ డిజైన్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 950 రూపీస్ పడుతుందండి. ప్రతి నాను కూడా 950 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి mango design with ruby and white combination stones వస్తుంది. Pure ఇంపాన్ material, 950 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది లుక్. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి. మీరు పార్టీ వేర్ యూస్ చేసుకుంటారు కాబట్టి లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. మెటీరియల్కి కానీ పాలిష్కి కానీ లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. సో డైలీ యూస్ చేసే ఐటమ్ అయితే కాదు కాబట్టి డెఫినెట్లీ మీరు లైఫ్ టైం అయితే యూస్ చేసేసుకోవచ్చు. వాడకపోయినా పర్వాలేదు, అప్పుడప్పుడు వేసుకున్నా కానీ మీకు లైఫ్ టైం అయితే ఒక గోల్డ్ ఆర్నమెంట్ లాగా మీకు ఉండిపోతుంది అనమాట. సో 950 రూపీస్ ఫ్రీ shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఉంది.
చాలా బాగుంటుందండి ఇది కూడా. సో ఈ ప్యాటర్న్ వస్తుంది, లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ నాను ఇలా వస్తుంది అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎక్సలెంట్ డాలర్ అండి, ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుంది. డాలర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓకేనా? సో లుక్ వైజ్ అయితే మనకి ఇంకా కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో పార్టీ వేర్ యూస్ చేసుకుంటే లైఫ్ టైం ఉంటుంది. ఓకేనా? సో ఇది కూడా 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 950 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ వీడియోలో కలెక్షన్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ అలాగే ఇంకొక మోడల్, థర్డ్ మోడల్ నాను వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుంది. ఇది కూడా సూపర్బ్ ఉంటుంది, ఎక్సలెంట్ పీస్ అనమాట. సో ఇట్లా వస్తుంది డాలర్, ఇట్లా మనకి పైన ఫ్లవర్ వచ్చేస్తుంది అనమాట, సన్ఫ్లవర్ టైప్. కింద డాలర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ విధంగా వచ్చేసి మనకి చైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. సో చాలా చాలా బాగుంటుంది. చూడటానికి కూడా మనకి కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. Just for 950 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో నానుస్లో అయితే ఈ 3 మోడల్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్ అండి. ఈ చైన్ కూడా మనకి రీస్టాక్ చేయించాను. ఇవి కూడా చాలా మంది అడిగారు. 650 చైన్లు, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్. లుక్ అయితే ఇంకా గోల్డ్కి మించి ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ ఉంటుంది. ఇంపాన్ మెటీరియల్ విత్ పాలిష్తో వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓకే, సో ఇక్కడ మనకి 3 కనెక్టర్స్ వచ్చేసి ఇలా 3 స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది అనమాట. గుండ్లు వచ్చేసి మనకి సీ కటింగ్ గుండ్లు వచ్చేస్తాయి. ఈ విధంగా ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి బ్యాక్ చైన్ కూడా వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping. నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 650 rupees free shipping. 650 free shipping అండి. Only for 650 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. మీకు ఇంకా కొంచెం నాది ఫోన్ ప్రాబ్లం అయ్యి ఉండి కొంచెం మీకు ఎల్లోయిష్ కలర్ కనిపిస్తుందండి. కానీ ఒరిజినల్గా చూస్తే కంప్లీట్గా గోల్డ్ కలర్లో, గోల్డ్ టోన్లో ఉంటుంది. వీడియో కొంచెం నాకు ఫోన్ అంతా కూడా లైన్స్ వచ్చేసి కలర్ మారిపోతుంది. సో అందుకని చెప్పేసి మీకు కొంచెం ఎల్లోయిష్గా ఉందేమో అనుకుంటున్నాను నేను. బట్ ఇదేంటంటే మనకి రియల్గా చూస్తే గోల్డ్ టోన్లో ఉంది. గోల్డ్ టోన్లో ఉందండి. ఎక్సలెంట్ ఉంటుంది. సో 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 650 free shipping. అలాగే పంచలోహం పట్టీలు కూడా రీస్టాక్ చేయించాను. చాలా చాలా బాగుంటాయండి. ఎక్సలెంట్ ఉంటాయన్నమాట ఇవి. బాల్ డిజైన్ వస్తుంది, అలాగే మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇవి కూడా రీస్టాక్ చేయించాను. 10 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. మ్యాంగో డిజైన్, బాల్ డిజైన్ చాలా చాలా బాగుంటాయి. మనకి ఈచ్ పేర్ వచ్చేసి 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లేదంటే కనుక మీరు 2 పేర్లు కూడా తీసుకున్నారంటే కనుక 1000కి వచ్చేస్తాయి. ఓకేనా?
రెండు పేర్లు ఆఫర్ పెట్టాను ఆల్రెడీ నేను, షార్ట్ వీడియో పెట్టానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే నేను మళ్ళీ రీస్టాక్ చేయించి అదే ఆఫర్ ఇస్తున్నాను. ఓకేనా? సో 590 రూపీస్ అండి. ఈచ్ పేరు తీసుకున్నట్లయితే 590 rupees free shipping. 10 size మాత్రమే అవైలబుల్ ఉంది. Pure ఇంపాన్ material with micro polish, చాలా మంది తీసుకున్నారండి ఇవి. సో 590 ఈచ్ పేరు అయితే 590 పడుతుంది. రెండు పేర్లు కనుక తీసుకుంటే కనుక మీకు 90 90 180 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 8143268921 WhatsApp enquiry number. And next వచ్చేసి ముత్యాల సెట్. ఇవి చాలా మంది అడిగారండి. సో ఇవి చాలా రోజుల తర్వాత రీస్టాక్ చేయించాను. అంతకుముందు నేను సింగిల్ పీస్ క్లియరెన్స్ సెల్లో పెట్టినప్పుడు కూడా చాలా మంది అడిగారు. సో ఇవైతే రీస్టాక్ చేయించాను. ప్రైస్ వచ్చేసి only for 850 rupees free shipping అండి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది ముత్యాల సెట్. ఒరిజినల్ ముత్యాలు అయితే కాదు కానీ మనకి పంచలోహం మెటీరియల్తో వచ్చిన క్వాలిటీ ముత్యాలు అనమాట. సో చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ బాగుంటుంది ముత్యాలది. వైటిష్ పర్ల్స్ లాగా మనకి కంప్లీట్గా ప్యూర్ వైట్లో వచ్చేస్తాయి పర్ల్స్. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా చాలా బాగుంటుంది. సో టోటల్ సెట్ వచ్చేసి మనకి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. లుక్ అయితే కంప్లీట్గా మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఓకేనా? సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for 850 rupees free shipping. Set వచ్చేసి ఓన్లీ 3 సెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, రీస్టాక్ చేయించాను. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. పర్ల్ సెట్. అండ్ ఇది వచ్చేసి మనకి pure ఇంపాన్ material with micro polish వస్తుందండి, కోయంబత్తూర్ పాలిష్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. 850 rupees free shipping, 850 free shipping. Okay, next వచ్చేసి మనకి 690 చైన్స్లో గ్రీన్ చైన్ ఒకటి రీస్టాక్ అయింది. సో ఎమరాల్డ్ ఎంత మంది అడిగారోనండి. ప్రజెంట్ మనకి గ్రీన్ కలర్ కూడా చాలా బాగా ట్రెండ్ అవుతుంది. సో ఎమరాల్డ్ కలర్ చాలా మంది అడిగారు. సో ఎమరాల్డ్ మాత్రమే రీస్టాక్ అయింది. 690 రూపీస్ అండి చైన్. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను కదా. సో ఇది ఒరిజినల్ చైన్ టోన్ అనమాట, కలర్ టోన్ అండి. ఒరిజినల్ చైన్ మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ ఉంటే కొంచెం మనకి ఎల్లోయిష్గా అనిపిస్తుందేమో, బట్ ఇక్కడ చూడండి ఒరిజినల్గా చూస్తే మనకి ఇక్కడ జూమ్ చేసి మనకి అచ్చం ఇంకా గోల్డ్ టోన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. సింగిల్ స్టోన్ వస్తుంది మనకి, కంప్లీట్గా ప్యూర్ ఇంపాన్ మెటీరియల్తో వచ్చేస్తుంది విత్ పాలిష్తో. ప్రైస్ వచ్చేసి 690 rupees free shipping. Only emerald colour మాత్రమే అవైలబుల్ ఉంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Okay, 690 rupees free shipping. And finally ఒక్క సెట్ అండి. ఇది కూడా అండి నిజంగా గోల్డ్ సెట్ లాగా ఉంటుందన్నమాట. ఇదైతే నేను మా పాపకు అంతకుముందు ఒకటి సెట్ అలా ఉంచేసాను, గోల్డ్ లాగా బాగుంటుందని స్కూల్స్కి అట్లా వెళ్ళినప్పుడు బాగుంటుందని చెప్పేసి ఉంచేసాను. ఇవి కూడా రీస్టాక్ చేయించానండి, చాలా మంది అడిగారు అసలు, చాలా చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది. సెట్ అయితే ఎక్సలెంట్ అనమాట. కంప్లీట్గా మనకి గోల్డ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. సో చూపిస్తాను.
ఇది. ఓకేనా? సో ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. సో ఇక్కడ మనకి చిన్న బుట్ట వస్తుంది గోల్డ్ బాల్తో. అలాగే ఇక్కడ మనకి స్టోన్స్ కూడా రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్తో వచ్చేస్తుంది. హార్ట్ షేప్లో ఇలా మనకి ప్లెయిన్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చైన్ పార్ట్ ఇలా వస్తుంది. కంప్లీట్గా మనకి ఇది గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఎక్సలెంట్ ప్యాటర్న్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, అసలు సూపర్ ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన జుంకాస్ కూడా సింపుల్గా ఉంటాయి. Just for 950 rupees free shipping అండి ఓవరాల్గా సెట్ వచ్చేసి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి చిన్న ఇయర్ రింగ్సే, బట్ ఏంటంటే మనకి పిల్లలకి పెట్టొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. 10 ఇయర్స్ అబోవ్ బేబీస్కి అయితే పెట్టొచ్చు అండి. ఓకేనా? Just for 950 rupees free shipping with ear రింగ్స్తో వచ్చేస్తుంది. సో కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. Thank you.